రైతు సోదరులకు నమస్కారం. నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్కు మీకు స్వాగతం. మొదటిసారిగా వీడియోని చూస్తున్నట్లయితే నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ప్రస్తుత కాలంలో ఆరోగ్యపరంగా పెరుగుతున్న అవగాహన వలన కాకర వినియోగం ఈ మధ్యకాలంలో ఎక్కువ అవుతుంది. కాకర ప్రత్యేకమైన చేదు రుచి కలిగిన తీగజాతి పంట. ప్రత్యేకమైన ఔషధ గుణాలు కలిగి ఉండటం వలన మార్కెట్లో పెరుగుతున్న డిమాండ్ వలన రైతులు కాకర సాగుపై ప్రత్యేక మొగ్గు చూపుతున్నారు. కాకరను దాదాపు అన్ని సీజన్లలో సాగు చేయవచ్చు. ముఖ్యంగా వేసవి పంటగా సాగు చేస్తే అధిక దిగుబడిని పొందే అవకాశం ఉంది. వేసవి కాలంలో సాగు చేసే కాకరను జనవరి, ఫిబ్రవరి నుండి విత్తుకుంటారు. ఈ వీడియోలో మనం కాకర సాగులో పాటించవలసిన మెలకువలు ఏంటో, అలాగే నవీన్ రెడ్డి గారు కాకర పంటలో పాటించిన మెలకువలు, అలాగే వారు ఉపయోగించిన ఉత్పత్తుల గురించి తెలుసుకుందాం. నవీన్ రెడ్డి గారు సిద్దిపేటకు చెందినవారు. వీరు కాకర పంటను సాగు చేశారు. వీరు పంట పెట్టిన మొదటి దశ నుంచే అన్ని దశలలో నాక్రో వారి ఉత్పత్తులను ఉపయోగించారు. నవీన్ రెడ్డి గారు విత్తనాలను పెట్టే ముందు వాటిని నాక్రోబయోటెక్ వారి సీడ్ క్యూర్తో విత్తన శుద్ధి చేశారు. విత్తన శుద్ధి చేయటం వల్ల కలిగే లాభాలు ఎన్నో. విత్తన శుద్ధి చేయటం వల్ల పంట భూమి ద్వారా సంక్రమించే వ్యాధుల బారిన పడకుండా ఉంటుంది. అలాగే పంట చీడపీడల బారిన పడకుండా ఉండటంలో కూడా విత్తన శుద్ధి సహాయపడుతుంది. పంట పెరుగుదల మొదటి దశ నుంచే అద్భుతంగా ఉండటానికి విత్తనం పెట్టిన 15వ రోజుల నుంచి డ్రిప్పులో ప్రతి 10 రోజులకు ఒకసారి నాక్రోబయోటెక్ వారి నాక్రో శక్తిని ఉపయోగించారు. అలాగే తెల్లదోమ, పైముడత రాకుండా ఉండటానికి నాక్రోబయోటెక్ వారి గగన్ని ఉపయోగించారు. బూడిద తెగుల నివారణకై నాక్రోబయోటెక్ వారి సురక్షను ఉపయోగించారు. పూత దశలో పూత రావటానికి, పూత రాలకుండా ఉండటానికి, పూత నుండి పిందె రావటానికి నాక్రోబయోటెక్ వారి మిస్టర్ నాక్రోని ఉపయోగించారు. కాయ కలర్, బరువు రావటానికి నాక్రోబయోటెక్ వారి నాక్రోనైస్ను ఉపయోగించారు. ఇలా వీరు పంట యొక్క వివిధ దశలలో నాక్రోబయోటెక్ వారి ఉత్పత్తులను ఉపయోగించి అధిక దిగుబడిని పొందారు. వీరు వీరి పంటలో అధిక దిగుబడిని పొందినందుకు ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. మీరు కూడా మీ పంటలో పంట యొక్క మొదటి దశ నుంచి నాక్రో వారి ఉత్పత్తులను ఉపయోగించాలి అని అనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, వెంటనే స్క్రీన్పై కనిపిస్తున్న నంబర్లకు సంప్రదించగలరు. ఇటువంటి మరెన్నో వీడియోల కోసం నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. నాక్రోబయోటెక్ భూమికి జీవం, రేపటి తరానికి జీవనాధారం.